Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం బెల్లం పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. అది కూడా మనం చక్కగా ఆవు పాలతో, శ్రేష్టమైన ఆవు పాలతో ఈ పరమాన్నాన్ని తయారు చేస్తున్నాము. ఆవు పాల పరమాన్నం ఎంతో శ్రేష్టమైనది. అంతేకాకుండా అన్ని పండగలలో అలాగే భోగి, సంక్రాంతి రోజు మనం చక్కగా పాలు పొంగించి 3 సార్లు బియ్యం వేసి చక్కగా పరమాన్నం తయారు చేస్తాం కదా. అంత శాస్త్రీయంగా మీకు నేను ఈరోజు చూపిస్తాను. అంతేకాకుండా ఈ పరమాన్నాన్ని అమ్మవారి నైవేద్యాలకి, అలాగే భోగి పండుగ, సంక్రాంతి పండుగ రోజు, అలాగే మాఘమాసంలోనూ రథసప్తమి రోజు చక్కగా పాలు పొంగించి పరమాన్నం చేస్తాం సూర్యనారాయణమూర్తి స్వామికి, ఇలా చేస్తూ ఉంటాం. మరి ఇంత శ్రేష్టమైన ఆవుపాల పరమాన్నం మీరు కూడా తయారు చేయాలనుకుంటున్నారా? ఒక్కసారి ఈ వీడియో ఎవరైనా చూసే ముందు నా ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే Lavanya's Lifestyle ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ని చూద్దామండి ఈ పరమాన్నానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఆవు పాలు తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ కౌ మిల్క్ అనమాట. ఈ విధంగా నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, కాజు తీసుకున్నాను, అలాగే ఇలాచి, యాలకులు, అలాగే కిస్మిస్ తీసుకున్నానండి. మీ డ్రై ఫ్రూట్స్ అంటే మీకు నచ్చినవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే బెల్లం అన్నమాట, బెల్లం ఏమో ఆ విధంగా తీసుకున్నాను. అలాగే నెయ్యి చూసారు కదా, ఈ విధంగా నెయ్యి తీసుకున్నాను. అలాగే ఒక్క కప్పు నేను ఇక్కడ బియ్యం తీసుకున్నానండి. ఇది ఎలా అంటే ఒక్క పావు గంట నేను కొంచెం నాననిచ్చాను అనమాట ఈ బియ్యాన్ని. చూసారు కదా, మెజర్మెంట్స్ ఇవన్నమాట మన పరమాన్నానికి. ఇలా తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, బెల్లం పరమాన్నానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఏదైనా ఒక ప్యాన్ కానీ లేదంటే ఏదైనా కుక్కర్ కానీ పెట్టుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్గా కుక్కర్ తీసుకున్నానండి. మీరు ఏమైనా కావాలనుకుంటే మీరు వేరే ఏదైనా ఒక అడుగున మందంగా ఉండేది ఏదైనా సరే ఒక గిన్నె పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో పాలు పోస్తున్నాను అన్నమాట. చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ ఆవు పాలు పోస్తున్నాను. మీరు ఏదైనా సరే అమ్మవారి నైవేద్యాలైనా సరే, భోగి రోజు అలాగే సంక్రాంతి రోజు అయినా సరే పాలు పొంగించాలి అనుకున్నప్పుడు చక్కగా ఇలా ఆవు పాలతో చేయండి. అలాగే మనం మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటాం కదా, మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసినప్పుడు కూడా మనం పరమాన్నం తయారు చేసినప్పుడు చక్కగా ఇలా ఆవు పాలతో తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టాలండి. ఏదైనా సరే మనం ఏ పూజ చేసినా ఏ దేవుడికి చేసినా సరే పరమాన్నం ఆవు పాలతో తయారు చేస్తే అది చాలా మంచిదన్నమాట. ఆవు పాలు చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
చూసారు కదా, పాలు పొంగాయి అన్నమాట. 3 సార్లు ఇలా పాలు పొంగిస్తూ 3 సార్లు అలా గుప్పెడితో బియ్యం పట్టుకుని 3 సార్లు వేయాలన్నమాట. ముందు 3 సార్లు అలా పాలు పొంగించిన తర్వాత అప్పుడు మీరు మిగతా బియ్యం మొత్తం కూడా వేసేసుకోవచ్చు. మనం మాఘమాసంలో రథసప్తమి రోజు కూడా ఇదే విధంగా సూర్యనారాయణమూర్తి స్వామికి మనం చక్కగా ఇలా ఈ విధంగానే మనం రథసప్తమి రోజు కూడా పాలు పొంగించి పరమాన్నం తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ విధంగా మనం చక్కగా అన్నీ బాగా కలుపుకోవాలి అన్నమాట. ఈ బియ్యం మొత్తం మనకి చక్కగా పాలల్లో కలిసే విధంగా కలపాలి. ఇక్కడ మనకి ఈ పరమాన్నం తయారయ్యేలోపు మరో పక్కన ఏదైనా ఒక చిన్న కడాయి పెట్టుకుని దానిలో నెయ్యి వేసి మన డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారు కదండి, ఇవి చక్కగా కలర్ కూడా మనకి చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు వీటిని తీసి నేను ఒక కప్లో పెడుతున్నాను అనమాట. ఇక్కడ పరమాన్నం కూడా అయిపోతుందండి. చూసారు కదా, చక్కగా దగ్గర పడుతోందనమాట. ఇక్కడ నేను పాలతో పాటు ఒక కప్పు నేను వాటర్ కూడా వేసానండి. ఎందుకంటే మనకి బియ్యం కొంచెం మన వాటర్ కూడా యాడ్ చేస్తే మనకి పరమాన్నం ఈజీగా తయారవుతుంది అనమాట. బియ్యం త్వరగా ఉడుకుతుంది. అలాగే నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఒక్కసారి మొత్తం బాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి సిమ్లో పెట్టాను. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనకి చక్కగా పరమాన్నం రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు నేను బెల్లం యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కూడా చక్కగా అన్నానికి పట్టే విధంగా ఒక్కసారి మనం చక్కగా ఈ పాలలో మనం ఉడికిన ఈ అన్నానికి ఈ బెల్లం మొత్తం పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి అన్నమాట. ఇక్కడ మరొక విషయం నేను చెప్పాలనుకుంటున్నానండి. మనం బెల్లం వేసిన తర్వాత మనం ఎప్పుడూ కూడా ఎక్కువసేపు అలా ఉడికిస్తూ ఉండకూడదండి. అలా ఉడికించడం వల్ల మనకి విరిగిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి బెల్లంలో ఉండే పులుపుదనం ఉంటుంది కొంచెం, అది మనం విరిగేలా చేస్తుంది అనమాట. పాలతో తయారు చేస్తాం కదా మన పరమాన్నం, అందువల్ల. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మనం బెల్లం వేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి.
చూసారు కదండి, నేను బెల్లం అంతా కూడా ఒక్కసారి చక్కగా ఆ అన్నంలో మొత్తం కరిగే విధంగా కలిపి ఒక్కసారి మూత పెడుతున్నాను అనమాట, 5 నిమిషాల పాటు. చూసారు కదా ఫ్రెండ్స్, మన బెల్లం పరమాన్నం చక్కగా తయారైపోయింది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాం. మనం ఏవైతే ఇందాక వేసుకున్నామో డ్రై ఫ్రూట్స్ని చక్కగా ఇవన్నీ కూడా నెయ్యితో సహా అలా ఆ విధంగా మనం చక్కగా పరమాన్నంలో బాగా కలుపుకోవాలి అన్నమాట. చూసారు కదా, ఇంత చక్కగా మనం బాగా కలుపుకుని మనం ప్రతి పండగకి కూడా మనం నైవేద్యాలకి, భోగి, సంక్రాంతి, అలాగే మాఘమాసంలోనూ అమ్మవారి నైవేద్యాలకి చక్కగా ఈ విధంగా పాలు పొంగించి 3 సార్లు చక్కగా బియ్యం వేసుకుని చక్కగా ఇలా పరమాన్నం తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఆవు పాల పరమాన్నం ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. దీన్ని మనం ఇప్పుడు చక్కగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు మాత్రం ఈ వీడియో నచ్చితే తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle.